నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ SSR నాయుడు వెంకటగిరి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మంగళవారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసం చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరుతున్నాయా లేదా తెలుసుకునేందుకే దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని పెట్టి ప్రజలకు అవగాహన కలిగిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్రంలో ప్రజలకు వివరిస్తే ఎక్కడ బీజేపీని ప్రజలు ఆశీర్వదిస్తారన్న భయంతో రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ పథకాలను ఎక్కడ ప్రజలకు తెలియనికుండా చేస్తున్నారని మండిపడ్డారు. వెంకటగిరిలో ఎంతమందికి ముద్రా రుణాలు ఇచ్చారో చెప్పాలని ఆయన సభాముఖంగా ప్రశ్నించగా దానికి బ్యాంకర్లు సరైన సమాధానం చెప్పలేదన్నారు. ఎంఎస్ఎం పథకం కోసం కేంద్ర బడ్జెట్లో ఇరవై లక్షల కోట్ల రూపాయలను కేటాయిస్తే ఈ పథకం ద్వారా ఇక్కడ ఇరవై మందికి కూడా రుణాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలానే చేనేత కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి పనిచేసినా కనీసం ఐదు వందల రూపాయలు కూడా సంపాదించలేరని, అలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ బయటపెట్టి ఇప్పించిన దాఖలాలు లేవన్నారు. బర్రెలు, గొర్రెలు, నాటుకోళ్లు, జేసీబీ యంత్రాలు, కాంట్రాక్టర్లు లాంటి వాటి కోసం కూడా రుణాలు ఉన్నాయని వాటిని కూడా ఎవరూ ఉపయోగించుకోవటం లేదన్నారు. రుణాలు అవసరమైన వారు దరఖాస్తు చేసుకుంటే తాము దగ్గరుండి ఇప్పిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. వెంకటగిరి పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద ఉన్న కృషి విజ్ఞాన కేంద్రాన్ని అప్పటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు వెంకటగిరిలో పెట్టాలని కోరగా వెంటనే మంజూరు చేసి ప్రారంభించడం జరిగిందన్నారు. అదేవిధంగా వెంకటగిరిలోని సెంట్రల్ లైటింగ్ డబల్ రోడ్డు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే చేశారని పేర్కొన్నారు. వెంకటగిరిలో రెండు వేల పైగా ఇళ్ల స్థలాలు మంజూరు, టిడ్కో ఇళ్లను కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పటి వరకు దానిని పూర్తి స్థాయిలో రెండు ప్రభుత్వాలు మారినా పరిష్కారం లేదన్నారు. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉందని ఆయన వ్యాఖ్యానించారు. రెండు వేల పదమూడు నుంచి వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా తాను బాధ్యతలు చేపట్టి నియోజకవర్గంలోని ఆరు మండలాలు అనేక సేవా కార్యక్రమాలను, పార్టీ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆశీర్వదించి అభివృద్ధికి బాటలు వేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి ఎర్రకోట నుంచి ఒక ప్రకటన చేశాడు. మన మన సమాజంలో ఉన్నటువంటి పది పద్దెనిమిది కుల వృత్తులు అయితే ఉన్నారో, చాకలి, మంగలి, కుమ్మరి, నమ్మరి, నేత, గీత, చేనేత, అదేవిధంగా ఎవరైతే మహిళలు, అదేవిధంగా బేల్దారులు ఎవరైతే ఉన్నారో మీరు దానికి అందరూ కూడా అర్హులవుతారు. మీరు ఆ పథకం మీకు కావాలనుకుంటే మీరు మీ యొక్క సచివాలయంలో కావచ్చు, సిఎస్సి సెంటర్స్ లో కావచ్చు.
మీరు మీ యొక్క ration card, Aadhaar card, bank account తీసుకెళ్లి అక్కడ నమోదు చేసుకోండి. ఆ యొక్క నమోదైనటువంటి మీ భారతీయ జనతా పార్టీ నాయకులు మీ పరిసర ప్రాంతాల్లో ఉంటారు. వాళ్ళకి అక్నాలజ్మెంట్ ఇవ్వండి. మీ మీ ఫోన్ నెంబరు, అడ్రస్ రాసి అవి మాకు చేస్తారు. మీకు ఎంత మందికి అవసరమో అన్ని కూడా లోన్ నేను శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను సోదరి సోదరులారా. ఎందుకంటే గత ఇప్పటికే మీరు దాదాపు ఐదు ఆరు వందల మంది అప్లై చేసుకున్న టౌన్ లో ఇవన్నీ కూడా మీకు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో తప్పకుండా అందరికి వస్తాయి. మీకు మీ నమో మీరు మీకు ఎంటర్ అయిన తర్వాత మీకు అది సెలక్షన్ వచ్చిన తర్వాత పదిహేను రోజులు మీకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ పీరియడ్ లో రోజుకి ఐదు వందల రూపాయలు మనకి గౌరవవేతనం ఇస్తారు. పదిహేనో రోజు పదిహేను వేలు రూపాయలు చేసే పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. అదే ఎవరైనా కుట్టు మిషన్ పెట్టుంటే మీకు పదిహేను వేల రూపాయలు యూజ్ చేసే లేటెస్ట్ కుట్టు మిషన్లు ఒకటి మీకు ఫ్రీగా ఇస్తారు. అదేవిధంగా మొదటి సంవత్సరం ఐదు పర్సెంట్ వడ్డీకి లక్ష రూపాయలు ఇస్తారు. అదేవిధంగా రెండో సంవత్సరం ఐదు పర్సెంట్ వడ్డీకి రెండు లక్షల రూపాయలు ఇస్తారు. ఈ విధంగా మన యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆగస్టు మనకి సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను వెంకటగిరి పురపాలక పట్టణ మహిళా మణులకి అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. సోదరి సోదరుమళ్ళ ఈ అవకాశం మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను. అయినా మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఇందాక మన సోదరుడు చెప్పాడు, రెండు వేల ఇరవైలో మనం ఒకరిని చూస్తే ఒకరు ఆ రోజు భయపడేటువంటి పరిస్థితి. మనకి ప్రపంచం ఏమైపోతుందో, మనం ఏమైపోతున్నామో, అది ఎవరైనా పక్కన ఎవరైనా చనిపోతే మనం అల్లాడిపోయాం, గజగజలాడిపోయాం. ఈ ఆ సందర్భంగా మనకి వ్యాక్సినేషన్ కనుక్కొని ఈ రోజు మన మన ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మీరందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఇస్తారు. దాంట్లో మనం మనం మిల్లర్స్ కి అమౌంట్ కట్టేది ముప్పై ఆరు రూపాయలు, దాంట్లో ముప్పై మూడు రూపాయలు కేంద్రం నీరు మనకి గతంలో ఎన్ఆర్టీడబ్ల్యూ కింద ఇచ్చారు. ఈ రోజు జల జీవన్ మిషన్ గుండా ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చుట్టింది. ఇది కేంద్ర ప్రభుత్వం పథకం అని చెప్పి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పిఎం ఏవో ఇళ్లు, అదేవిధంగా ఇవన్నీ కూడా, అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవేస్, అదేవిధంగా రైల్వే కనెక్టివిటీ, అదేవిధంగా మనకి సెల్ ఫోన్ కనెక్టివిటీ, అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ కనెక్టివిటీ, అదేవిధంగా అన్ని రంగాల్లో ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మన మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశం వైపు చూసి మనతో స్నేహం చేయడానికి రెడీగా ఉన్నాయి. గతంలో మనకు మీకు అందరికీ తెలుసు, అమెరికా మనల్ని దూరంగా పెట్టింది. ఈ రోజు మన దగ్గర కూర్చోవడానికి తహతహలాడుతుంది, మన పక్కన కూర్చోవడానికి ఈ రోజు అమెరికా కూడా ముందుకు వస్తా ఉంది. మన ముందు కూర్చుంటే పెద్ద గొప్ప ఇవాళ తినేటువంటి పరిస్థితి. ఆ విధంగా పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మరొకసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక చాలా మంది ప్రముఖులు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. ఇవన్నీ కూడా మనకి ఈ రోజు మనకి అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, అదేవిధంగా త్రిపుల్ తలాక్ విషయంలో కావచ్చు, అదేవిధంగా మనం మన భారతదేశంలో ఈరోజు ఎన్నో ఫ్యాక్టరీస్ కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రీస్ కావచ్చు, మనం ఈరోజు గౌరవంగా మర్యాదగా ఉన్నామంటే, మనం ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉన్నామంటే, మనకి చైనా కావచ్చు, అదేవిధంగా ఆ పాకిస్తాన్ కావచ్చు, వాళ్ళ నుంచి ఎలాంటి ముప్పు లేకుండా ఉందంటే, ఈరోజు మన భారతదేశం సురక్షితంగా ఉందంటే ఒక్క భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వాళ్ళని చెప్పి మీరందరూ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈరోజు మనకి మీరు ఇందాక విశ్వకర్మ ఏందో చెప్పా, ఇంకెవరైనా అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. అదేవిధంగా ముద్రా బ్యాంక్ లోన్ గురించి చెప్పా, ఎవరికైనా మీకు లోన్ కావాల్సి వస్తే మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉండి మీరు ఉంటే మీరు మా దగ్గర రండి, మీ పేర్లు తీసుకోండి, మా నెంబర్ కూడా తీసుకోండి. మీకు రాబోయే రోజుల్లో మీకు అందరూ కూడా ఉపయోగపడతాం, వ్యక్తిగతంగా మీకు అందరికి ఉపయోగపడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి హామీ ఇస్తూ, ఇంకా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు పాపం. నేను రాజకీయ నాయకుడు ఈ విధంగా మాట్లాడుతుంటే ఇంకొక గంట కూడా మాట్లాడవచ్చు, చాలా చాలా స్కీమ్స్ అన్ని ఉన్నాయి. కానీ అధికారులు కూడా కొంతమంది మాట్లాడాల్సినట్టు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. కాబట్టి మరొకసారి మిమ్మల్ని కూడా మళ్ళీ కలుసుకునేటువంటి అవకాశం ఉంది. నేను కూడా ఈ రెండు నెలల కాలం మీ వెంకటగిరి పురపాలక పట్టణంలో మనం తిరుగుతుంటాం. రాబోయేటువంటి రోజుల్లో మన గోస్ హాస్పిటల్ వంద బెడ్డెడ్ హాస్పిటల్ తయారు చేస్తాం. అదేవిధంగా మన పాలింకోట రోడ్ నుంచి ఆ కొండ అవతలకి మన నేషనల్ హైవే ఒకటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ నుంచి మనకి పెంచలకోన దాకా దాదాపు పదమూడు పన్నెండు ఫ్యాక్టరీలు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎన్నిగా వస్తే మన వెంకటగిరి పురపాలక పట్టణంలో మహిళలకు కానీ, యువతి యువకులకు కానీ, నిరుద్యోగులకు కానీ అందరికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాం. అవసరమైతే కేంద్రం నుంచి కూడా మనం ఎక్కువ నిధులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు మన ఇందాక అనుకున్నట్టు మన వెంకయ్య నాయుడు గారు మనకు అండదండగా మనకి కేంద్రంలో ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన ఎన్టీ రామారావు కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి అందరి యొక్క సహాయ సహకారాలతో వెంకటగిరి పురపాలక పట్టణాన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేదానికి నా వంతు మేము సహకరిస్తాను. మీరందరూ కూడా మాకు సహకరించి మాకు అండగా దండగా ఉండండి. రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క సహకార సహకారం మాకు అందించండి. మన వెంకటగిరి పురపాలక పట్టణానికి, వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని జిల్లాల కన్నా, అన్ని నియోజకవర్గాల కన్నా అగ్ర అగ్రస్థానంలో తీసుకునేటువంటి బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
మనం ఇస్తున్నాము, బాలామృతం అనేది చేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఎక్కువగా పోషణ, రక్తహీనతను తగ్గించడానికి, లోపపోషణను తగ్గించడానికి ఈ స్కీమ్స్ అన్ని కూడా మనము గర్భవతులకి, బాలింతలకి, చిన్నపిల్లలకి ఇస్తున్నాము. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమము ఆడపిల్లని చదివించాలని, ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, ఎదగనిద్దాం అనే ఉద్దేశంతో ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమము అన్ని చోట్ల కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. బాలిక యుద్ధని, బాలిక యొక్క ఈ విద్యని పెంపొందించాలి, ఆమెని ఆత్మస్థైర్యంగా నిలబడాలి అనే ఉద్దేశంతో ఎక్కడ ఆడపిల్లని పుట్టనిద్దామంటే పిఎన్డిటి యాక్ట్ కింద ఎవరు భ్రూణ హత్యలు చేయకుండా ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా మనము ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. అలాగే సుకన్య సమృద్ధి యోజన కూడా ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి పదహైదు సంవత్సరాల వరకు ఆ స్కీమ్, పొదుపు ఆ స్కీమ్ ద్వారా మనము అప్లై చేసుకుంటే ఆ పిల్లలకి పద్దెనిమిది ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత వాళ్ళకి అమౌంట్ వచ్చే ఒక స్కీమ్ కూడా సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్లలకు ఉంది. ఇవన్నీ కూడా మనం కేంద్ర ప్రభుత్వం నుంచి మనం వచ్చేసి లబ్ధి పొందుతున్నారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకోండి. ఇంకా సమయం అయింది, చాలా మంది వేస్తు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా మహిళలకి, బాలికలకి, ముఖ్యంగా బాలిక చదువును పెంపొందించడానికి, విద్యను ప్రోత్సహించడానికి అన్ని కూడా ఈ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి జరుగుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఆయుష్మాన్ భారత్ చూడండి, ఆయుష్మాన్ భారత్ అది అది ఎంత చక్కనైన పథకం అనేది ఒక్కసారి ఆ పథకాన్ని ఉపయోగించుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఈ రాష్ట్రం వరకు మాత్రమే పరిమితం. కానీ ఆయుష్మాన్ భారత్ అనే కార్డు ఐదు లక్షల విలువ కలిగి ఉంటుంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ఆసుపత్రికి వెళ్ళినా కూడా మీకు ఉచిత చికిత్స ఐదు లక్షల వరకు అందుతుంది. తమిళనాడుకి వెళ్ళండి, తెలంగాణ వెళ్ళండి, కర్ణాటక వెళ్ళండి, మధ్యప్రదేశ్ వెళ్ళండి, బీహార్ వెళ్ళండి, పశ్చిమ బెంగాల్ వెళ్ళండి, ఎక్కడైనా సరే ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది మీ దగ్గర ఉంటే అక్కడ ఆ హాస్పిటల్లో మీకు ఉచిత శిక్ష చికిత్స ఐదు లక్షల వరకు. ఇది ఆషామాషి కార్యక్రమం కాదు ఇది. మరి ఇప్పుడే సార్ ఏమంటున్నారంటే ఈ ఐదు లక్షలు పది లక్షలు చేశారంట. అంటే మనకి ఇంకా రాలేదు, వస్తుంది. మరి ఎంత ఆనందదాయకం ఆలోచించండి. నేనేమంటానంటే మీలో చాలామంది విహారయాత్రలకు పోతుంటారు ప్రజలు. కాశీకి పోయే వాళ్ళు ఉంటారు, లేదంటే తాజ్మహల్ చూసేదానికి వెళ్తూ ఉంటారు మీరు. అదేవిధంగా చాలా చాలా కోనార్క టెంపుల్ అని ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద దేవాలయ దేశాలలో ఉన్నాయి. దగ్గర తీసుకుంటే మధురై వెళ్తారు, అమ్మ మీనాక్షమ్మను చూసినారు కూడా వెళ్తూ ఉంటారు మీరు. హైదరాబాద్ తెలంగాణ వెళ్తే గోల్కొండ చూసానికి వెళ్తారు. కర్ణాటక వెళితే ఇంకా లెక్కలేనన్ని దేవస్థానాలు ఉన్నాయి.
నేనేమంటానంటే, ఒక ఆనంద విషయంలో సంతోషపడాలని చెప్పి మీరు టూర్ వెళ్ళినప్పుడు జరగరాని ప్రమాదం, అనుకోని సంఘటన జరిగింది అని అనుకుంటే అక్కడ మీరు బాధపడే అవసరమే లేదు. ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు మీ దగ్గర ఉంటే గంటల వ్యవధిలో మీకు.